అష్టాదశ శక్తిపీఠాలలో 11వది గిరిజాదేవి శక్తిపీఠం. ఈ గిరిజాదేవి శక్తిపీఠం ఒరిస్సా రాష్ట్రంలోని జాజ్పూర్ జిల్లాలో ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క నాభిభాగం పడిందని చెప్పబడింది. అమ్మవారు ఇక్కడ గిరిజాదేవిగా వెలసింది. గిరిజాదేవిని అక్కడి వారు విరజాదేవి అని పిలుస్తారు. గిరిజ అంటే పర్వతమునకు పుట్టినది కాబట్టి హిమవంతుని కూతురు పార్వతీదేవి. పుట్టినది మొదలు శివునిపైనే మనస్సును నిలిపి ధ్యానించేది. ఇక్కడ విరజానది పాపులను తన జలములతో ప్రక్షాళన చేసి వారి పాపాలను నశింపచేస్తుంది. ఓడ్యాణము అంటే ఓడ్రదేశము, ఈనాటి ఒరిస్సా రాష్ట్రము. ఈ రాష్ట్రంలోని కటక్ పట్టణానికి సమీపంలో వైతరణి నది ఉంది. ఈ నదీ తీరంలో వైతరణి అనే గ్రామం కూడా ఉంది. ఒరిస్సాలోని జాజ్పూర్ రోడ్డుకు సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఓడ్యాణము అనే పట్టణం ఉంది. క్షేత్ర పురాణ గాథ. ఇక్కడ ఒకప్పుడు బ్రహ్మదేవుడు లోక కళ్యాణం కోరి ఒక యజ్ఞాన్ని నిర్వహించాడు. ఆ యజ్ఞం కుండం నుంచి ఆ జగన్మాత గిరిజాదేవిగా ఆవిర్భవించింది. బ్రహ్మదేవుని యజ్ఞానికి మెచ్చిన ఆ ఆదిపరాశక్తి వరాన్ని కోరుకోమంది. అంతటా బ్రహ్మదేవుడు ఆ జగన్మాతను ఈ క్షేత్రంలో వెలసి లోకాలకు శాంతిని ప్రసాదించమని కోరుకున్నాడు. దానితో అమ్మవారు గిరిజాదేవిగా భక్తుల చేత సేవింపబడుతూ భక్తుల కోరికలను తీరుస్తున్నది. ఆలయంలో అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మిగిలిన భాగమంతా బంగారు ఆభరణములతోనూ పుష్పములతోనూ అలంకరిస్తారు. ప్రతి సంవత్సరం దసరాలలో దుర్గాష్టమి రోజునే అమ్మవారి నిజరూప దర్శనం లభిస్తుంది. అమ్మవారి నిజరూప స్వరూపం దుర్గా స్వరూపంగానే ఉంటుంది. ఒక మహిషం మీద అమ్మవారు నిలచి ఎడమ చేతితో మహిషం యొక్క తోక పట్టుకొని కుడి చేతితో శూలాన్ని ధరించి ఉగ్రస్వరూపంలో ఉంటుంది. అలంకరణ చేసి అమ్మవారి కుడి చేతిలో చక్రాన్ని ధరించినట్లు చూపుతారు. అమ్మ అలంకరణలో సౌమ్యమూర్తిగానే కనబడుతుంది. ఈ ఓడ్యాణం నాభిగయా క్షేత్రం.
ఆ గయాసురుని నాభి ఇక్కడ ఉంది. ఇక్కడ పితృదేవతలకు పిండ ప్రదానం చేసి తృప్తిపరుస్తారు. ఈ ఆలయానికి దగ్గరలో వైతరణి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ వైతరణి నదీ తీరంలో యమధర్మరాజు ఆలయం కూడా ఉంది. ఈ ఆలయానికి కొంత దూరంలో శ్వేతవరాహస్వామి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయాలను దర్శించి సేవించుకుంటే సర్వ పాపాలు పటాపంచలమైపోతాయి. ఆదిశంకరాచార్యులు నా ఆత్మయే శంకరుడు, నా బుద్ధియే గిరిజాదేవి, పంచప్రాణాలు నీకు పరిచారికులు, శరీరము అనే ఈ గృహంలో మీ ఆది దంపతులను నిలిపినా నాకు ఏ విషయవాంఛలున్నాయో అవే నీకు నిత్య పూజలు. నా నిద్రావస్థ నీ ధ్యానము, నా పాదాలు భూమి మీద నడిచిన నీకు ప్రదక్షిణలు అవే, నే పలికే ప్రతి పలుకు నీ స్తోత్రములే, నేను ఏ కర్మలు చేసినా అవి నీకు పూజలే. కాబట్టి నిత్యం నీపై నుండి నా దృష్టి మరలని వరము ఇయ్యమని ప్రార్థించారు ఆ గిరిజాశంకరులను. యాత్రా మార్గము. రైలు మార్గంలో భువనేశ్వర్ చేరుకొని అక్కడ నుంచి సుమారు 110 కిలోమీటర్లు ప్రయాణించి జాజ్పూర్ క్షేత్రం చేరుకోవచ్చును. భువనేశ్వర్ నుంచి బస్సు సౌకర్యము కూడా ఉంది.